రైతులకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. పిఎం కిసాన్కి సంబంధించి pm kisan పథకంలో భాగంగా ఇప్పుడు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చేసింది. దేశవ్యాప్తంగా 11 కోట్ల మంది రైతులకు ఏడాదికి 6,000 ఇస్తున్న కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఆ మొత్తాన్ని 10,000 నుంచి 12,000కు ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నారట. అయితే ఈ రెట్టింపు కేవలం మహిళా రైతులకు మాత్రమే అందేలా సన్నాహాలు అయితే చేస్తున్నారని కూడా మనకైతే తెలుస్తుంది. అదే నిజమైతే దేశవ్యాప్తంగా ఉన్న మహిళా రైతులందరూ కూడా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే మహిళా రైతులకు మాత్రమే ఈ పెరిగిన డబ్బులు అయితే ఇవ్వడంతో వారికి మాత్రమే బెనిఫిట్ అయితే ఉంటుంది. మిగతా రైతులకు 6,000 సాయాన్ని 8,000కు పెంచాలని కూడా యోచిస్తున్నారట. ఈ మేరకు ఫిబ్రవరి 1న సమర్పించే మధ్యంతర బడ్జెట్లో ప్రతిపాదన చేయనున్నారని కూడా తెలుస్తుంది. 2024 సార్వత్రిక ఎన్నికలకు ముందు pm kisan పథకంలో ఈ మార్పులు చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా పిఎం కిసాన్లో భాగంగా మహిళలకు 12,000, పురుషులకు 8,000 చొప్పున ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుందన్నమాట. సో ఇది ఫిబ్రవరి నెలలో రైతుల ఖాతాలకు ఈ డబ్బులు అయితే పంపించవచ్చని క్లియర్గా తెలుస్తుంది మనకి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.